Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మేజర్ పంచాయతీలో గతంలో రోడ్డు పనులంటూ రోడ్డంతా గుంతలు గుంతలు పడేశారు. దానివైపే చూడని పాలకవర్గం. నిత్యం రద్దీగా ఉండే ఆ రోడ్డుపై వెళ్తున్న ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. టూ వీలర్ వెళ్లాలన్నా కాలినడకన వెళ్లే ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. సర్పంచ్ పట్టించుకోకపోయినా ప్రజల ఇబ్బందులు చూసి సొంత నిధులతో మట్టిని తోలించి జేసీబీ పెట్టి గుంతలు పూడ్పిస్తున్న గోరంట్ల మండల తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు ఉమర్ ఖాన్ అంటూ అక్కడి ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
చాలా రోజులు ఇంకా రోడ్డుతో వేయడానికి తీసుకున్నారు, కానీ ఎవరే కానీ మట్టి కూడా తోలించలేదు. ఇక్కడ ఉమర్ ఖాన్ అన్న తోలిచ్చినందుకు సంతోషపడుతున్నాను. ఒక ట్రాక్టర్ మట్టి కూడా తొలిచింది లేదు.
ఎవరక్క?
అయినా సర్పంచ్ అక్కడంతా తొలిచి ఒక ట్రాక్టర్ కూడా తొలిచింది. ఎంతమంది ఇక్కడ పడినారన్న అన్న తొలిచిన దానికి చాలా ధన్యవాదాలు.
ఇన్ని రోజులు మేము చాలా ఇబ్బంది పడుతుంటిమి. ఇక్కడ వర్షం వస్తే ఇక్కడ చాలా నీళ్ళు నిలిచిపోతాండే. ఇప్పుడు ఉమర్ వచ్చి మాకు కొద్దిగా హెల్ప్ చేసినాడు అనమాట.
ఏం చేసినారు?
ఆయన సొంత ఖర్చులతో ఆయన క్లీన్ చేయించినాడు అనమాట. మాకు ఏ ఇబ్బంది లేకుండా ఉంది.